ఏటేటా వస్తుంది మన మాత పండుగ, అన్నపూర్ణమ్మ పండుగ. మా తల్లి భక్తులకెంతో కన్నుల పండుగ, మురిసేరు దండిగా.
ఏటేటా వస్తుంది మన మాత పండుగ, అన్నపూర్ణమ్మ పండుగ. మా తల్లి భక్తులకెంతో కన్నుల పండుగ, మురిసేరు దండిగా.
అందమైన అడవుల్లో ఆ మూడు కొండల్లో,
అందమైన అడవుల్లో ఆ మూడు కొండల్లో
అన్నపూర్ణ
అన్నప్రసాదం సొసైటీ వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇది అన్నపూర్ణ ప్రసాదం స్టార్ట్ చేసిన మా చైర్మన్ కృష్ణమూర్తి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కృష్ణమూర్తి వెంబడి ఉన్న అందరి కమిటీ మెంబర్లకు కూడా, అలాగే నటరాజుకు కూడా, శ్యామన్న మనకు అండదండలుగా ఉంటాడు, శ్యామన్న కూడా. అలాగే మన ఈ రహమత్ నగర్ చౌరస్తాలో ఇప్పటి వరకు 11 20వ నెల, 21వ నెల నడుస్తున్నది. అలాగే ఇక్కడ భక్తులు కూడా చాలా సంతోషంగా అన్నప్రసాదాన్ని తీసుకుంటున్నారు. ఎందుకంటే పెళ్లి భోజనం కంటే ఎక్కువనే ఇది. ప్రతి అమావాస్య రోజు ఇక్కడ మనకు చౌరస్తాలో అన్నదాన ప్రసాదం జరుగుతుంది. అలాగే ఈసారి మన సేటు గారు అరటి పండ్లతో సహా భోజనము, ప్రసాదము భక్తులకు సమర్పిస్తున్నాడు. కావున ఈ సొసైటీకి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఈ చౌరస్తాలో ఎనీ టైం అంటే ప్రతి నెల అమావాస్య రోజు సేట్లు అందరు కలిసి అసోసియేషన్ తరపున, కమిటీ తరపున ఒక 1000 మందికి ప్రసాదం, అన్నప్రసాదం జరుగుతున్నది. చౌరస్తాలో కాకుండా కూడా బసవ తారక హాస్పిటల్ దగ్గర కూడా మన అన్నప్రసాదం సమర్పిస్తున్నాము. అలాగే ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర కూడా ఒక 300 మందికి, క్యాన్సర్ హాస్పిటల్ కాడ కూడా 300 మందికి అన్నద ప్రసాదం మన. అలాగే ఈ అన్నప్రసాదాన్ని చాలా వైభవంగా ప్రతి శనివారం రోజు చాలా వైభవంగా జరుగుతున్నది. అలాగే ఇక్కడ భక్తులు కూడా అనేక సంఖ్యలో పాల్గొని ఈ అన్నప్రసాదాన్ని తీసుకుంటున్నారు.
త్వరలో ఇక్కడ మన కార్మిక నగర్ పక్కకు గోశాల కూడా ప్రారంభించబోతున్నాము. దానికి కూడా మన కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలోనే ప్రారంభిస్తాము. అలాగే అక్కడ కొద్దిగా ప్లేస్ చూసాము. ఆ ప్లేస్ కూడా మన బీజేపీ తరఫున మేమందరం కూడా సొసైటీ తరఫున, పొలం సత్యనారాయణ తరఫున, కాళీ రవీందర్ తరఫున, దీపక్ రెడ్డి తరఫున ఆ జాగాను కూడా చిన్న సీను కూడా ఆ జాగాకు మనకు సహకరిస్తాడు. గోశాలను తప్పకుండా అక్కడ వచ్చే నెల ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాము. అయితే ఇప్పటిదాకా చేద్దామనుకున్నా కాలేదు. ఇప్పుడు తప్పకుండా గోశాల చేద్దామని అనుకుంటున్నాము. ఇవాళ మన దీపక్ రెడ్డి ఆధ్వర్యంలో వచ్చే నెల గోశాల కంపల్సరీ ప్రారంభోత్సవం చేయాలని అనుకుంటున్నాము. ఈ అన్నప్రసాదాన్ని తిన్న భక్తులంతా కూడా చాలా వైభవంగా ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళగలరని కోరుకుంటున్నాను.
అన్నపూర్ణాదేవి అన్నపూర్ణ సొసైటీ ద్వారా ఈ 25 నెల అన్నదానం నడుస్తుంది. ప్రతి నెల పెళ్లి భోజనం లెక్క 1000 మంది భోజనము పెడుతున్నాము. భోజనంతో పండు కూడా ప్రతి నెల పండు కూడా ఇస్తున్నాము. ఈ నెల స్టార్ట్ చేసాము. కొద్ది రోజులనే గోశాల కూడా ఒక నెలలో గోశాల కూడా స్టార్ట్ చేస్తాము. దీనికి చీఫ్ గెస్ట్గా మన సత్యనారాయణ గారు, పొలం సత్యనారాయణ గారు, దీపక్ రెడ్డి గారు వీళ్ళతో ఓపెన్ చేస్తున్నాము. కె రవీందర్ గారు, చిన్న సీను,
బీజేపీ మొత్తం కార్యకర్తలు.
మొత్తం బీజేపీ కార్యకర్తలు అందరూ వచ్చి ఇవన్నీ చేస్తూ సహకరిస్తున్నారు. చాలా కృతజ్ఞతలు.
జై జై శ్రీరామ్, జై.
అన్నపూర్ణ మాతాకు జై, శంకర భగవాన్ కు జై.
ఇవాళ అన్న పేరు పెట్టి ఇవాళ అన్నపూర్ణ ప్రసాదం మనం సమర్పిస్తున్నామంటే ఎంతో వైభవంగా ఈ చౌరస్తలో వినలేని ఎవ్వరు చేయకుండా మన కృష్ణమూర్తి సేట్ ఆధ్వర్యంలో సొసైటీ మొత్తం ఈయన సొసైటీ ఆధ్వర్యంలో ఈ అన్నదాన ప్రసాదం జరుగుతున్నదని కోరుకుంటున్నాను.
దీని
దీనికి ఎక్కువ సపోర్ట్గా నాగరాజు గారు కూడా చాలా పెద్ద support ఇస్తున్నాడు, హార్డ్ వర్క్గా ఇస్తున్నాడు.
నాగరాజ్ full hard work, hard work.
అలాగే ఈ సొసైటీ మెంబర్లని ఇవాళ ఇంత వైభవంగా అన్నదానము ప్రసాదము భక్తులకు పెడుతున్నారంటే చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
స్వీటు, పండ్లు, 1000 మంది భోజనం.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ. గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ. ధన ధన దరువుల మోత మా అన్నపూర్ణమ్మ, దండిగా నీ కొలుపులంట మా అన్నపూర్ణమ్మ. ధన ధన దప్పుల మోత మా అన్నపూర్ణమ్మ, దండిగా నీ మా అన్నపూర్ణమ్మ.
పెద్ద వాల్గోటులోన మా అన్నపూర్ణమ్మ, ముద్దుగా నువ్వు వెలసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
పెద్ద వాల్గోటులోన మా అన్నపూర్ణమ్మ, ముద్దుగా నువ్వు వెలసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
కొండనెక్కు భక్తులకెల్లా మా అన్నపూర్ణమ్మ, దండిగను దీవిస్తున్నావు మా అన్నపూర్ణమ్మ.
కొండనెక్కి భక్తులకెల్లా మా అన్నపూర్ణమ్మ, దండిగా దీవిస్తున్నావో మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుళ్ళో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
ఆడ కాశీలోన వెలసిన వంట మా అన్నపూర్ణమ్మ, వాల్గోటుల నిలిచినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
కాశీలోన వెలసిన వంట మా అన్నపూర్ణమ్మ, వాల్గోటుల నిలిచినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
వాల్గోటు ఈ క్షేత్రాన్ని మా అన్నపూర్ణమ్మ, వారణాసి చేసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
వాల్గోటు ఈ క్షేత్రాన్ని మా అన్నపూర్ణమ్మ, వారణాసి చేసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుళ్ళో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
కంచి కామాక్షి నీవే మా అన్నపూర్ణమ్మ, మధురా మీనాక్షివి నీవే మా అన్నపూర్ణమ్మ.
కంచి కామాక్షివి నీవే మా అన్నపూర్ణమ్మ, మధురా మీనాక్షివి నీవే మా అన్నపూర్ణమ్మ.
మహిషాసుర మర్దిని నీవే మా అన్నపూర్ణమ్మ, నవదుర్గా తల్లివి నీవే మా అన్నపూర్ణమ్మ.
మహిషాసురమర్దిని నీవే మా అన్నపూర్ణమ్మ, నవదుర్గా తల్లివి నీవే మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుళ్ళో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
కైలాసము దిగి వచ్చినవో మా అన్నపూర్ణమ్మ, వాల్గోటులో వెలసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
కైలాసమె దిగి వచ్చినవో మా అన్నపూర్ణమ్మ, వాల్గోటుల వెలసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
నిన్ను నమ్మే భక్తులనెల్లా మా అన్నపూర్ణమ్మ, నిత్యం కాపాడుతున్నవే మా అన్నపూర్ణమ్మ.
నిన్ను నమ్ము భక్తులనెల్లా మా అన్నపూర్ణమ్మ, నిత్యంగా పాడుతున్నవే మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుళ్ళో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
ధన ధన దప్పుల మోత మా అన్నపూర్ణమ్మ, దండిగా నీ కొలుపులంట మా అన్నపూర్ణమ్మ.
ధన ధన దప్పుల మోత మా అన్నపూర్ణమ్మ, దండిగా నీ కొలుపులంట మా అన్నపూర్ణమ్మ.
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 అమ్మలారా వినరే ఈ కథ, అక్కలారా గనరే ఈ చరిత.
అమ్మలారా వినరే ఈ కథ, అక్కలారా గనరే ఈ చరిత.
అన్నపూర్ణేశ్వరమ్మ అలనాడు వెలసిన తీరుగనరే మీరంతా.
అన్నపూర్ణేశ్వరమ్మ అలనాడు వెలసిన తీరుగనరే మీరంతా.
పుణ్యపురుషుడు దైవ స్వరూపుడు శివపార్వతులే పంపిన భక్తుడు వాల్గోటు మహారాజు సుకందర స్వామి.
వాల్గోటు మహారాజు సుకందర స్వామి వాల్గోటు మహారాజు సుకందర స్వామి.
గుడిలింగపురమునందు ఓయమ్మ తిరుగాడినాడమ్మో మాయమ్మ.
గుడిలింగపురమునందు ఓయమ్మ తిరుగాడినాడమ్మో మాయమ్మ.
శిథిలమైన శివుని గుడి చూసి శుభ్రపరచినాడమ్మో మాయమ్మ.
శిథిలమైన శివుని గుడి చూసి శుభ్రపరచినాడమ్మో మాయమ్మ.
శివాలయంలో జలాభిషేకం చేసి ఏకభుక్తంతోని కఠిన దీక్ష భూని ఘోర తపస్సును చేసినాడోయమ్మ.
ఘోర తపస్సును చేసినాడోయమ్మ, ఘోర తపస్సును చేసినాడోయమ్మ.
తపస్సును మెచ్చినట్టి ఆ శివుడు కరుణించినాడమ్మో స్వామిని.
తపస్సును మెచ్చినట్టి ఆ శివుడు కరుణించినాడమ్మో స్వామిని.
పాడుపడ్డ నాటి కోవేలే పవిత్రమైనదమ్మో ఈనాడు.
పాడుపడ్డ నాటి కోవెల పవిత్రమైనదమ్మో ఈనాడు.